వందే మాతరం నినాదం పుట్టి నూట యాభై సంవత్సరాలు నిండిన శుభ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అంటే మన నరేంద్ర మోడీ గారి ఆధిని భారతదేశం మొత్తం ఒక పండగ వాతావరణంలో ఒక పండగలాగా చేసుకుంటున్నారు ఎందుకు అంటే స్వాతంత్రం యుద్ధ ఉద్యమంలో వందే మాతరం నినాదం ఒక ఆయుధంగా పనిచేసింది మన ఇంత పెద్దగా ఉన్నటువంటి అఖండ భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి వందే మాత్రం ఒక అద్భుతమైన ఆయుధంగా పనిచేసింది మనం ఎవరూ ఆయుధం పట్టలేదు అహింస అహింస నినాదాన్ని తీసుకున్నాం ఎవరిని హింసించకుండా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది అంటే వందే మాత్రం నినాదం దాంట్లో కీలక పాత్ర పోషించింది అలాగే వందే అంటే నమస్కారం అని మాతరం అంటే తల్లికి వందనం అని మేము తల్లి కడుపున్న తొమ్మిది నెలలు మాత్రమే ఉంటాము కానీ భూతల్లి మీద మేము నడవడం కానీ మన జీవనం సాగించడం కానీ మన కట్టే కాలేంతవరకు అంటే మనం సమాధి ఎంతవరకు మన ఆయువు పోయేంత వరకు మేము ఈ తల్లి పైన మేము బతకాల్సింది తల్లి నీళ్ళలో మేము బతకాల్సింది కాబట్టి ఎప్పుడూ మేము ఈ తల్లికి రుణపడి ఉండల్లా ఈ తల్లికి వందనం ఇస్తా ఉండల్లా ఈ తల్లికి నమస్కారం చేస్తూ మనం కృతజ్ఞత ఉండల్లా అనే ఒక మంచి భావనతో బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర నరేంద్ర మోడీ గారు ఈ వందే మాత్ర నినాదాన్ని ఇది స్మరించకూడదు మనం బతికినంతకాలం మన జీవన జీవనంలో ఒక భాగంగా ఉండాలని చెప్పేసి ఈ వందే మాదుర నినాదాన్ని మనం అందరికి ఇంకోసారి ఈ తరం వాళ్ళకి కూడా మాతరం నుంచి మీ తరం ఆ తరం నుంచి మాతరం మాతరం నుంచి మీ తరం వాళ్ళకి మీ పిల్లలకి కూడా ఈ వందే మాత్రం విశిష్టతను చాటి చెప్పాలని చెప్పేది బాధ్యత మీకందరికీ ఉంది అలాగే సమాజ శ్రేయస్సు పరస్పరం ప్రేమాభిమానం పరస్పర స్నేహభావంతో కుల మతాలకు అతీతంగా మేము బాగా అందరితో కలిసిమెలిసి దేశ ప్రగతికి ముందుకు నడిపించే బాధ్యత భావితరాలనేటువంటి మీ పైన ఉంది కాబట్టి మీరందరూ గతంలో మనం జరిగినటువంటి మన మహానీయులు మన స్వాతంత్రం మన దేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి రావడానికి ప్రాణాలను అర్పించినటువంటి మహానుభావుల త్యాగాలను మీరందరూ గుర్తు చేసుకొని భారతదేశ ప్రగతికి ఔన్నత్యానికి మన గౌరవ మర్యాదల్ని కాపాడాలని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు నమస్కారము మీరందరూ ఈ స్కూల్లో చిన్న భాషకోవాలి కార్పొరేట్ స్కూల్లో కూడా లేవు అటువంటి ఇంగ్లీష్ మాట్లాడే విద్యార్థులు మీ మధ్యలో ఉన్నారని కళ్ళారా కూర్చొని చూడాలని విన్నాను ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అటువంటి ఉన్నతమైనటువంటి చదువులు మీకు అభ్యసి అభ్యాసిస్తున్నారు బాగా చదువుకోండి గురువులను మీరు ఎంత గౌరవిస్తే గురువులను ఎంత భక్తిగా మీరు కొలిస్తే అంత పెద్ద మనుషులు అవుతారు అంత విద్య మీకు భగవంతుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు అని చెప్పి గారు మాజీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు మా పెద్దలు రెండు నిమిషాలు మీకు మాట్లాడుతారు భారత్ భారత్ భారత భారత్ భారత మొదబిడాలని చాలా గట్టిగా చెప్పాలి భారత మాత అంటే భారత్ చాలా సంతోషం భావి భారత పౌరులు రేపటి పౌరులు విద్యార్థులు మీపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈరోజు వందే మాతం వాటి యొక్క విశిష్టత వందే మాత్రం అంటే ఏంది చాలా మంది వందే మాత్రం బయట ఏదో అంటారు వందే మాత్రం అంటే తల్లికి వందనం చేసినట్టు మనం కాబట్టి పలి ప్రతి ఒక్క అక్షరంలో కూడా చాలా మన భవిష్యత్తుకు మన సాంప్రదాయానికి ముందుకు తీసుకెళ్లే విధంగా వందే మాత్రం ఒకటి అర్థం చేసుకునే సార్లు విద్యార్థులు మనం తల్లి అంటే తండ్రి అంటే గురువు అంటే పెద్ద అంటే చిన్న అంటే ఏమి ఎందుకు చదువుకోవాలి దేశభక్తి మనం ఎందుకు పెంపొందించుకోవాలి మన ఒంటి నిన్న దేశభక్తి ఉన్నప్పుడే మనం ముందుకు సాగలం కాబట్టి అలాంటి చదువుతో పాటి సంస్కారం కూడా చాలా అవసరం విద్యార్థులకు అలాంటి దేశభక్తి ప్రతి ఒక్కరి మనసులో కూడా నిండాలి మీకు చదువు చెప్పినటువంటి గురువులకు మంచి పేరు తీసుకురావాలి వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళలో చదివించినటువంటి వాళ్ళకంటే దీటుగా మన గర్ల్స్ ఎంతో ఎంతోమంది పెద్ద పెద్దగా మార్కులు తెచ్చుకొని చాలా మార్కులు తెచ్చుకున్నట్టు మేము చూస్తే చూస్తూ ఉన్నాం కాబట్టి అలాంటి విద్యార్థులకు బోధిస్తున్నటువంటి వీళ్ళందరికీ ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత ప్రధాని యొక్క నీడలు మీరు చూస్తూ ఉంటారు చిన్నపిల్లలను దగ్గర తీసుకొని భారత ప్రధాని నేను ఒక టీ అమ్ముకునే కుటుంబం నుంచి కష్టపడి పైకొచ్చాను ఈరోజు దేశ ప్రధాని అయ్యాను కాబట్టి దేశంలో कोरोना నుంచి ఈ రోజు వరకు కూడా దేశాలు దేశ ప్రజల్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారో మీకందరికీ తెలుసు మీరు కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక నరేంద్ర మోడీ మాదిరి దేశభక్తి నింపుకొని మంచిగా చదువుకుంటారని చెప్పేసి తెలియజేసుకొని ఈ అవకాశం ఇచ్చిన విద్యార్థులకు హృదయపూర్వక ధన్యవాదాలు. आज खास तौर से आज के इस दिन की एक असली बात है एक खास बात है क्या खास बात है कहता हूं वंदे मातरम बोल के हमारे बुजुर्गों ने पूर्कों ने हमारे देश को आज़ादी लाने के लिए अंग्रेज़ों के खिलाफ जब लड़ते थे इनके हाथ में हथियार नहीं थे इनकी हथियार एक ही थी वो वंदे मातरम वंदे मातरम बोल के आगे बढ़ते थे जितना भी उन्होंने दे तोड़न दे हमारे देश को आज़ादी लाना सिर्फ हमें आज़ादी वंदे मातरम के बाद से समय लाना बोल के लड़को लाई सो एक हथियार है का तो ये वंदे मातरम है आज से वो 150 साल उसके 150 सौ साल का सालगिरह है आज इसका वंदे मातरम लिख के कौन लिखा है सारे जहां से अच्छा कौन लिखा है मौलाना अलामा इकबाल लिखा है ना वैसा चे वंदे मातरम बंकिम चंद्र चटर्जी बोल के उन्होंने लिखा है ये वंदे मातरम इसका मतलब हमारे बड़े लोगों ने बताया कि माँ को हमें सलाम करना है हमें माँ के पेट में नौ मेहनत तो रहती लेकिन जमीन माँ के ऊपर हमें मरे तक रहती हमें हमारी सांस जब तक रहती तब तक हमें जमीन माँ के ऊपर हमारी जिंदगी गुजरती रहती है इसलिए ये जमीन माँ को सर झुका को सलाम करना बोल को नरेंद्र मोदी का नरेंद्र मोदी जी और भारतीय हमारी जो हिंदुस्तान की गवर्नमेंट है वजीर आजम हमारे नरेंद्र मोदी साहब ने ये पूरे देश में आज के जो है आज के दौर में आज के ज़माने में जो बच्चे लोग हैं आगे बढ़ने वाले इस देश की इज्जत को और देश की तरक्की को अपने खंदे में उठाने वाले हमारे आने वाले जनरेशन हैं इस बच्चों को ये वंदे मातरम की खासियत बताना बोल के हर गांव में हर स्कूल में हर घर में हर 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 आदमी हर गवर्नमेंट ऑफिस में भी वंदे मातरम का प्रोग्राम करते हैं इस अच्छे इस स्कूल में यहाँ पे बहुत अच्छी एलम दे जाती है आप लोगों का अच्छी पढ़ाई कराई जाती है और नागराज सर उनकी टीम और इन सब का हम शुक्रिया अदा करते हैं और इनके अंडर में आप लोग और अच्छी एलम लेके और तरक्की पा के देश की इज्जत को और बढ़ाना बोल के आपसे मैं गुजारिश करता हूँ इस अच्छे सुनहरे मौके को इंतज़ाम करने के लिए नागराज साहब और स्कूल के टीम को मैं धन्यवाद बहुत बहुत शुक्रिया बोलता हूँ और आप सबको भी मैं प्यार मोहब्बत दुआ करता हूँ कि अल्लाह आपको खुश रखे आबाद रखे, तंदुरुस्त रखे तंदुरुस्त रखें से नवाजे दिनों दुनिया केलम की दौलत से अल्लाह आपको सबको खुशहाल माला माल रखे आमीन सुबह आमिन असल वरम